సార్, ఇక్కడ ఎవరూ లేరండి సార్.
ఇప్పుడే వాడి పేరు తెలిసింది. వాడి పేరు వినగానే అందరూ పారిపోయారు.
వాడి పేరేంటి సార్?
గణేష్, Gaddalakonda Ganesh.
గద్దల కొండలో నీకు అన్ని సెట్ చేసా మామా. హ్యాపీ జర్నీ రా. అసిస్టెంట్ డైరెక్టర్ గా వెళ్ళి డైరెక్టర్ గా తిరిగిరా.
ఓకే బాయ్ రా.
మామా, నేను అగ్గి పెట్టుకుంటే నువ్వు సిగరెట్ పెట్టుకుంటావు, నేను మంచి కొంటే నువ్వు మందు కొంటావు. నేను అమ్మాయిని తెచ్చుకుంటే ఆటోకి డబ్బులు ఇచ్చావు మావా.
రే,
నువ్వు లేని హైదరాబాద్ నాకు వద్దురా, నేను వస్తా.
నేనే వస్తా. Sir sir sir,
లోడ్ వేసుకొచ్చినాం, నువ్వు వేసేయచ్చు.
ఎవరు సార్ మీరు?
ఆడ చూడు తెలుస్తుంది.
నాకు.
Surprise! Welcome to Gaddalakonda.
Kondamalli నువ్వా?
Hey, Konda Mallikarjun Rao, Kondamalli and sons చింతపండు ట్రేడర్స్, Gaddalakonda. ఇంట్రడక్షన్ ఇంట్రెస్టింగ్ ఉండాలని చెప్పి చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేశా. How is the surprise? How is the joke?
నీ చింతపండులాగే చెత్తగా ఉంది.
చింతపండు is not only my profession, it's my emotion. ఏంట్రా గద్దలకొండ గణేష్కి తెలియకుండా ఫోటోలు వీడియోలు తీయాలా? అయినా ఆడిమే సినిమా ఏంట్రా? శుభ్రంగా నాయుడు గారింట్లో నారించెట్టు, పద్మావతి ప్రణయం ఇలాంటి సినిమాలు తీసుకోవచ్చు కదా. ఫ్యామిలీ ఆడియన్స్ సపోర్ట్ కూడా ఉంటది. ఆడు మనిషి కాదురా, పశువు. ఆడికి శత్రువులు ఎక్కువ. అంతెందుకు, ఆడి గురించి ఎవరైనా ఆరాధిస్తున్నారని అనుమానం వచ్చినా చాలు, ప్రాణాలు తీసేస్తాడు.
ఏం చేస్తున్నావు?
నువ్వు చెప్పేది నోట్స్ కోసం రికార్డ్ చేసుకుంటున్నా.
అయ్యో బాబోయ్, గద్దలకొండ గణేష్ గారిని నేనేమనలేదు. ఆయన మా ఊరు దేవుడు. ఆయన చల్లని చూపుంటే చాలు, ఎంతో మంది జీవితాలు సెటిల్ అయిపోతాయి. ఇలాంటి ఎవరైనా రికార్డ్ చేస్తున్నాడా?
గద్దలకొండ గణేష్ ఈ పేరు వింటేనే ఇక్కడ మనుషుల గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. కాకపోతే సినిమాలో సెకండ్ హీరో క్యారెక్టర్ చేసే కొండమల్లి కూడా భయపెట్టడం నన్ను ఆశ్చర్యచకితుణ్ణి చేస్తోంది.
సెకండ్ హీరోనా? నేనా?
Yes, you are.
Colour అంటే కొంచెం తక్కువ కానీ టాలెంట్ ఎక్కువేగా. ఇప్పుడు నన్ను పెట్టి షూటింగ్ తీస్తావా?
Of course.
Telangana Andhra border ఎక్కడో ఉన్న మారుమూల గద్దల కొండలో పుట్టి సినిమా ఇండస్ట్రీలో కాలు పెట్టి చింతపండు నుంచి వెండి తెర వరకు దినదినాభివృద్ధి చెందుతూ కొన్ని కోట్ల మంది అభిమానాన్ని చూరగొనబోతోన్న కొండ మల్లికార్జునరావు ఇలియాస్ కొండమల్లికి శుభాకాంక్షలు చెబుతూ ఆల్ the best Kondamalli.
ఆడు గద్దల కొండ గణేష్ అయితే నేను మళ్ళీ కొండ మల్లే. నువ్వు ఈ సినిమా తీస్తున్నావు, నేను నీతో తీయిస్తా. ఓరే, నాకు చిన్న డౌట్, సెకండ్ హీరో చింతపండు నమ్ముకోవచ్చా?
ఎవడు ఎంత తాగగలిగితే అంత, ఎవడు ఎంత తినగలిగితే అంత తినండి. నేను జైలు నుంచి రిలీజ్ అయిన సందర్భంగా
రండి రండి, త్వరగా రండి, అన్నొస్తున్నాడు. ఏంటి ఏంటి?
ఎవడొస్తున్నాడు రా ఇంత హడావుడి చేస్తున్నారా? ఓర్ని ఈడికే ఇంత సీన్ ఇచ్చారు. ఒరే గనిగా, నేన్రా నల్ల మందు బాబ్జీని గుర్తుపట్ల. నీ చిన్నప్పుడు జనతా బార్కు వచ్చేవాడిని. ఈ నోటితో బీరు ఓపెన్ చేస్తే బాటిల్కి రెండు రూపాయలు ఇచ్చేవాడిని. గుర్తుపట్టలేదు ఎదవా.
చాలా రోజులైంది కదన్నా, మంచిగున్నావా?
సూపర్ గా ఉన్నాను రా. మీకు కావలసినంత తాగండి, కావలసినంత తిని ఎంజాయ్ చేయండి, బిల్లు మా అందే.
వద్దనా? వద్దు, దేవుని దయ వల్ల నేను మంచిగానే ఉన్నా, నువ్వు గానీ.
ఒరే గని, మనం ఎంత ఎత్తు ఎదిగినా ఎక్కడి నుంచి వచ్చో మర్చిపోకూడదురా. నువ్వు అలా మర్చిపోలేదనుకుంటే ఇలా వచ్చి ఈ బీర్ సీసా మూత తీసావనుకో, చిన్నప్పుడు ఇచ్చినట్టు నీకు రెండు రూపాయలు ఇస్తా. ఏటంటావు?
గని ఇక నా వల్ల కాదు.
దానికి నువ్వెందుకన్నా? నా చేతికి తుపాకిస్తే మొత్తం మ్యాగజైన్ నోట్లో తిప్పేస్తా.
ఏయ్, వెళ్ళి బీర్లు చెప్పు.
యారా ఓపెనర్, కాలం మారిందిరా. రెండు రూపాయలు కాదు రెండు వందలు ఇస్తా, వచ్చి ఈ బీరు ఓపెన్ చేయరా. గనిగడు బాటిల్ ఓపెన్ చేస్తాడో లేదో పందెం వేసుకుందాం.
బీరే కదా, ఓపెన్ చేద్దాం.
ఏంట్రా మర్చిపోయావా?
ఏది మర్చిపోలేదన్నా, కొన్ని విషయాలు యాద్ చేసుకోవద్దు అనుకున్నా, నువ్వేమో యాద్ చేసినావు. ఏయ్, మూత ఇస్తే ఎంత ఇస్తా అన్నాడ్రా?
రెండొందలన్నా.
కష్టార్జితం. ఏయ్, నా పైన పందాలేస్తే గెలుస్తారు, నా తోటి పందాలేస్తే సస్తారు.
క్యా బాత్ హై. నా థాట్ కరెక్ట్ రా. నా సినిమాలో నా విలనే నా హీరో. నేను ఊహించిన దానికంటే he's much bigger, more stronger and most dangerous.
గని గ్యాంగ్ లో ఇద్దరు మెయిన్. ఒకడు కాశీ. గని ఆర్డర్ వేస్తాడు, కాశీ మర్డర్ చేస్తాడు. వీడి వీక్నెస్ తాగుడు. తొమ్మిదైతే ప్రపంచాన్ని వదిలేసి వైన్ షాప్ కి చేరుతాడు. రెండో వాడు బలిజయ. వీడి వీక్నెస్ యాక్షన్ సినిమాలు. యాక్షన్ సినిమాలంటే రాంబో, టర్మినేటర్ కాదు, వీడి యాక్షన్ సినిమాలు వేరే. వీళ్లతో పాటు ఇంకోడున్నాడు,
కాంతయ్య, కాన్బెరి కాంతయ్య.
వీడు గణి తరపున చిన్న చిన్న బెదిరింపులు అవి చేస్తుంటాడు.
ఈ థియేటర్ గణేష్ది. ఇతను ఆపరేటర్ చలం, పెళ్లి చేసుకోలేదు, అందుకనేమో బూత్ సినిమాలు ఆడిస్తుంటాడు.
వీళ్ళ ముగ్గురు మీద ఫోకస్ పెట్టాలి. వీళ్ళంతా గాని ప్రొఫెషనల్ మ్యాటర్స్ తెలుసుకోవడానికి ఉపయోగపడతారు. కానీ పర్సనల్ మ్యాటర్స్ తెలుసుకోవాలంటే ఇంకెవరో కావాలి.
ఏ అమ్మాయిలు తయారు చేయటం అయిందా? అవతల పెళ్లి వాళ్ళు వచ్చే టైం అయింది.
అమ్మమ్మ, పెళ్లి చూపులు వద్దు.
ఆ ఓసి నీ మచ్చ మాయ, ఎప్పుడు పెళ్ళొద్దు పెళ్ళొద్దు అనే మాట తప్పితే ఇంకో పాట రాదా?
పెళ్ళొద్దు అంటలేదు, ఈ పెళ్ళొద్దు అంటున్నా.
ఆ అయితే మనం గణేషం చేసుకోవే, శుభ్రంగా ఈ ఊళ్ళో మహారాణిలాగా బతకచ్చు.
సీతని రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోయాడు. వాళ్ళ అమ్మమ్మ ఎత్తుకెళ్ళి అప్పచెప్పలేదు.
ఏడ్సావ్, నీకు ఇదే కరెక్ట్. రా.
నేను తెచ్చిన సంబంధం అని చెప్పడం కాదు గాని అబ్బాయిని వేలెత్తి చూపలేం.
వేలెత్తే చెయ్యే తీసేస్తాడు మా వాడు.
అది మరి
ఏలు చెయ్యి అంటున్నారు, ఇంతకీ అబ్బాయి ఏం చేస్తాడు?
మొన్నటి వరకు పెద్దిరెడ్డి దగ్గర పనిచేసేవాడమ్మా. మొన్న జాతరలో అమ్మవారి ఆశీర్వాదంతో ఒకరిని అడ్డంగా నరికేసి ఓ పెద్ద గ్యాంగ్ ని మెయింటైన్ చేస్తున్నాడు. మే అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు. ఏం బాబు?
మా గురించి చెప్పింది చాలు గాని అమ్మాయి గురించి చెప్పండి. వంట వార్పు ఏమైనా వచ్చా?
అయ్యో ఆ మాటకే దీన్ని నమ్ముకునే మా ఊళ్ళో కాకా వాటలు నడుపుతున్నాను. ఆ విషయంలో బంగారు తల్లి.
ఏ పిల్ల, మ్యూజిక్ వచ్చా? మ్యూజిక్ అదే పాటలు వచ్చా?
మ్యూజిక్ రాదు, కానీ పాటలొచ్చు.
అయితే ఒకటి వేసుకో, సంపేయ్ నరికేయ్.
పాట కదా, సంపే నరికే అనొద్దు, బాగా పాడు అనాలి.
అయితే బాగా సంపేయ్.
మరి డాన్సు?
పిచ్చి చచ్చినాడు.
ఫ్యామిలీస్ కదా ఇంతకన్నా బాగోదు మిగతాది పెళ్ళైన తర్వాత.
నాకు ఓకే, నాకు ఓకే, నాకు ఓకే.
యామ్మా, మా కొడుక్కి పెళ్ళాం కావాలి, మా ఊరికి కాదు. గొప్ప సంబంధం.
ఇదిగోనమ్మా పాట మార్పించేద్దాం, వెళ్ళిపోకండి. ఇదిగో మీకే చెప్పేది, ఇదిగో పాట పాట ఏముందమ్మా, పాట మార్చేయచ్చు, దాందే ఉంది.
నిన్ను.